Christmas new year celebration చేసుకోవాలంటే ఖచ్చితంగా ఉండాల్సింది కేకే కదండి. ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉన్నారంటే రెండు ఫ్లేవర్లో కేక్ని చేయమని అడుగుతూ ఉంటారు. రెండుసార్లు బేక్ చేసే అవసరం లేకుండా సింపుల్గా ఒక కప్పు రవ్వతో వెనిలా స్పాంజ్ కేక్ని, చాక్లెట్ కేక్ని కూడా రెడీ చేసుకుందామండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక మిక్సీ జార్ని తీసుకుని మనం ఉప్మాకు ఉపయోగించే సూజీ రవ్వ ఉంటుంది కదండి, అది ఒక కప్పు వరకు వేసుకోండి. ఒక కప్పు రవ్వకి ముప్పావు కప్పు పంచదారను వేసుకోండి. ఇందులో నేను ఎగ్ ఉపయోగించడం లేదండి. ఎగ్కు బదులుగా పావు కప్పు పెరుగును వేసుకోండి. ఇందులో పావు కప్పు ఆయిల్ని వేసుకోండి. పావు కప్పు పాలను కూడా వేసుకుని ఒకసారి స్పూన్తో బాగా కలుపుకోండి. మిక్సీ జారుకు మూత పెట్టుకుని ఒకసారి మెత్తగా మిక్సీ పట్టుకోండి. వీడియోలో చూపించిన విధంగా ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత దీన్ని ఒక బౌల్లోకి తీసుకోండి. కేక్లో ఉపయోగించే పాలు, పెరుగు రూమ్ టెంపరేచర్లో ఉండేటట్టు చూసుకోండి. ఇలా రెడీ చేసుకున్న కేక్ బ్యాటర్ను గిన్నెలోకి తీసుకోండి. కేక్ బేక్ చేసే గిన్నెని తీసుకుని ఆయిల్ని అప్లై చేసుకోండి. గిన్నెకి ఆయిల్ని అప్లై చేసుకున్న తర్వాత మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే పెట్టుకోండి. వీడియోలో చూపించిన విధంగా పిండిని అద్దుకోండి. ఇలా పిండిని అద్దుకోవడం వల్ల మన కేక్ అంటుకోకుండా వస్తుందండి. 20 నిమిషాలు పక్కన పెట్టుకున్న తర్వాత ఒకసారి పిండిని చూసుకుని ఒకసారి బాగా కలుపుకోండి. ఈ కేక్ బ్యాటర్ను 2 ఈక్వల్ పార్ట్స్ కింద చేసుకుందామండి. ఎందుకంటే మనం రెండు ఫ్లేవర్లో కేక్ని బేక్ చేయడానికి కోసమని రెండు ఈక్వల్గా ఉండేటట్టు తీసుకోండి. ఒక బౌల్లో తీసుకున్న దాంట్లో ఒక స్పూన్ కోకో పౌడర్ని, ఒక బ్రూ ప్యాకెట్ని కూడా వేసుకోండి. ఇలా బ్రూ ప్యాకెట్ వేసుకోవడం వలన టేస్ట్ చాలా బాగుంటుందండి. హాఫ్ టీ స్పూన్ వంట soda, half tea spoon vanilla ఎసెన్స్ని, కొద్దిగా పాలను కూడా యాడ్ చేసుకుని బ్యాటర్ని బాగా కలుపుకోండి. పాలు కేవలం ఒక్క స్పూన్ వేసుకుంటే సరిపోతుందండి. ఇందులోనే చిటికెడు సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. ఎక్కడా ఉండలు లేకుండా పిండిని బాగా కలుపుకోండి. ఎక్కడా ఉండలు లేకుండా వీడియోలో చూపించిన విధంగా ఇలా బాగా కలుపుకోండి. chocolate cake చేయడానికి మనకి బ్యాటర్ రెడీ అయిపోయిందండి. వేరొక బౌల్లోని హాఫ్ టీ స్పూన్ వంట soda, half tea spoon vanilla essence, చిటికెడు సాల్ట్ని వేసుకుని కొద్దిగా పాలను కూడా యాడ్ చేసుకుని వీడియోలో చూపించిన విధంగా బాగా కలుపుకోండి. ఇక్కడ పాలు అనేది ఒక స్పూన్ అయితే సరిపోతుందండి. కేవలం మనం వేసుకునే కరగడానికి మాత్రమే పాలను వేసుకుంటాం. మన కేక్ చేయడానికి రెండు బ్యాటర్లు కూడా రెడీ అయిపోయినాయండి. కేక్ బేక్ చేసే గిన్నెని తీసుకుని మధ్యలో గ్లాసును పెట్టుకోండి. కలుపుకున్న రెండింటిని ఒకసారి బాగా కలుపుకుని రెండు ఒకసారి వేసుకోండి. పిండిని వేసిన తర్వాత 2-3 సార్లు ట్యాప్ చేసుకోండి.
కేక్ని ఇలాగా కూడా బేక్ చేసుకోవచ్చండి. కాకపోతే కొంచెం డెకరేషన్ కోసం చాక్లెట్ కేక్కి జీడిపప్పులను అద్దించుకుంటున్నాను. అదేవిధంగా వెనిలా స్పాంజ్ కేక్ కూడా కొన్ని పంప్కిన్ సీడ్స్ని వేసుకుంటున్నానండి. ఇప్పుడు కేక్ని బేక్ చేసుకుందామండి. స్టవ్ పైన ఒక కుక్కర్ గిన్నెను పెట్టుకుని ప్రీ హీట్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక స్టాండ్ని పెట్టుకుని మనం రెడీ చేసుకున్న కేక్ గిన్నె అందులో పెట్టుకోండి. పైన ఒక ప్లేట్ను మూత పెట్టుకుని ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని బేక్ చేసుకోండి. 40 నిమిషాల తర్వాత మీకు మళ్ళీ కేక్ని చూపిస్తున్నానండి. ఒక చాకుని కానీ టూత్పిక్ని కానీ తీసుకుని మధ్యలో ఒకసారి గుచ్చి చూడండి. ఏమి అంటుకోకుండా వస్తే మనకి కేక్ బేక్ అయినట్టే. ఇలా రెడీ అయిన కేక్ని పూర్తిగా చల్లారనివ్వండి. కేక్ పూర్తిగా చల్లారిన తర్వాత మధ్యలో గ్లాస్ని తీసేయండి. కేక్ అంచుని చాక్తో ఒకసారి రబ్ చేసుకోండి. ఇలా రబ్ చేసిన తర్వాత పైన ప్లేట్ను పెట్టుకుని కేక్ గిన్నె బోర్లించి తీసుకోండి. వీడియోలో చూపించిన విధంగా కేక్ గిన్నె పైన 2 సార్లు ట్యాప్ చేసిన తర్వాత మనకి ఈజీగా కేక్ వచ్చేస్తుందండి. కేక్ చూడండి ఎంత బాగా వచ్చిందో. మీకు నచ్చితే ఇందులో షుగర్ సిరప్ను వేసుకుని ఒక గంట ఫ్రిడ్జ్లో పెట్టుకుని కూడా తీసుకొచ్చండి. సింపుల్గా ఒకే టైంలో 2 ఫ్లేవర్లతో కేక్ని మనకి రెడీ అయిపోయింది. ఎంతో రుచిగా ఉండే ఈ కేక్ని ఈ సింపుల్ విధానంలో మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి. మా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.